మన యాదనా ఎవరినో మంచి అంటే ఆ మంచి దిక్కపో,
సరే సరేలే.
కాదు అవన్నీ చేతిలో పెట్టి నేను నీకేమో నాకే ఎక్కువ 10 రూపాయలు పెడితే సిగరెట్ వస్తుంది కానీ చెప్పు.
ఆ మంచి పట్టిస్తాడు చేతులు.
ఉన్నాను తాళి ఎడుకుడు కడతాను వాడు కడతాను చెప్పు.
అయినా 10 చెప్పినా అన్న, 10 చెప్పినా
10 అమ్మవు, 2 అమ్మవు.
నువ్వు మా అమ్మ కూడా వద్దులేనా
నువ్వు ఆ లెక్కల లేదు, ఆ లెక్కల ఆ లెక్క ఉన్న దాని కథ వేరైతుంది.
ఏ వద్దంటే ఇస్తాను, నేను ఇస్తానేనా లేదనా
80 లోపల ఏం చెప్తావో చెప్పు. 80 లోపల నీకు దుడ్డుతాను.
అన్నా? 10 లేక ఇదిలే 2 పట్టుకుంటావా?
మంచి యాదాసలు చూడు ఈ మధ్య నాకు అర్థం కాదా.
అవల్ల వద్దు, ధర్మం దేవుడి ముట్టే 80 పెట్టుకో. అవల్ల వద్దు. నువ్వు కష్టం చేసుకున్న కూడా నువ్వేం కాదు ఇక్కడ.
ఇక్కడ
1,80,000 వరకు అడుగుతుండ్రు, 2 లక్షలు అయితే ఇస్తుండ్రు ఫైనల్.
ఈ బేరం సంతకాన చేతులు పడితే అడిగితే లెక్కనా? మనం కొనేది మనం కాదు. 10 రూపాయలు నోటు ఇస్తే సరే, ఒకవేళ ఆ మధ్యనైనా మనం కూడా
ఫ్రెండ్స్ రెండు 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 పళ్ళలో ఉన్నాయి. మీరు చూస్తున్నది పెబ్బేరు బుల్స్ మార్కెట్.
80 లోపల ఏమన్నా చెప్తావా?
నెంబర్ చెప్పు. మీవే కదా కోడలు? 70 13 24 86 43. దుద్యాల ఆరుకుంతలపాడ. రెండు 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 పళ్ళనా? లాస్ట్ 2 లక్షలు ఇస్తా ఉంటున్నారా? సేల్ కాకుంటే ఇలా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. అడిగేటోళ్ళు 1,80,000 వరకు అడిగినారు, ఫైనల్గా 2 లక్షలు అయితే ఇస్తారట.
రెండు అయితే అవు.
ఫైనల్ రేట్ అంట. రెండు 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 పళ్ళలో ఉన్నాయంట.
ఇంకా రెండు గుడక కాదు, వీళ్ళు వాళ్ళు వస్తే కూర్చుంటుంది.
అన్నా ఓనా
అదే అదే
190 కూర్చుంటుంది,
190కి కూర్చుంటుంది.
ఓనా జర అక్కుడు పట్టుకోనా, జర అక్కుడు పట్టుకో, అక్కుడు కట్టేసుకో వద్దా అంటున్నా నేను.
కూర్చుంటుంది, ఇద్దరు కూర్చుంటుంది. దగ్గర వచ్చింది కానీ వాళ్ళు పిల్లలు
అదే
నీ సక్కా పెట్టి కట్టేది ఎవడు అన్నాడు కానీ నీవు
పిల్లలు తగులుతున్నారు. కుర్రోడు అడుగుతున్నాడు, కావసి పడ్డాడు.
అదే. ఎవరు వాళ్ళు?
ఊరులోనే రెడీ. ఓ దుడ్డవాడు లోటు వెనక్కిస్తున్నాడు. మా నాయన ఉండాలిలే, మా నాయన ఉండాలిలే.
ఈ కొమ్ములు తోలుకొమ్ములా
కొమ్మలు రావులే,
రావు కదా అంతే.
కొమ్మలు రావు.
వస్తాయి ఎందుకురా?
ఏ రావు.
ఏమో అంతే వస్తాయి కానీ ఇంక అంతే, దుబ్బల్లాగా వస్తాయి.
కొమ్మ పెద్దగా
కొమ్ము పెద్ద రాదు.
రాదు దుబ్బల్లాగా, కానీ కొమ్మలు బాగున్నాయి.
అదే బోడి కొమ్ములు. అదే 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 రెండు పళ్ళు కదా, బాగా అవుతాయి ఇంకా.
కొమ్మ వేస్తే ఇంత వస్తుంది.
అదే అంతే.
దాన్ని బాగుంది.
దాన్ని బాగున్నా. అది రెండే ఉంది. అది కూడా
నా నాలుగు అయినట్టే అనుకో.
ఊడగొట్టిందా? ఊడగొట్టిందా?
యావురనా?
ఉడిపోయిందా?
యావురు? మనదేనా వ్యాపారం?